సభ్యులకు నమస్కారం. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం 4వ సంవత్సరం కోర్సులో భాగంగా దైవీ ప్రణాళికకు అనుగుణ్యంగా ఎగువ సభ సభ్యునిగా గత 18 సంవత్సరాలుగా కొనసాగుతోన్న బీహార్ ముఖ్యమంత్రి శ్రీ నితీష్ కుమార్ ఈ అంశం మీద కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మానవజాతి యొక్క 5 స్థాయిల గురించి మాస్టర్ ఆర్కే చెప్తూ ఉండేవారు. ఆ 5 రకాల స్థాయిలు ఏమిటంటే, 1 సాధారణ మానవజాతి, 2 శ్రద్ధావంతులు, వీరినే ఆధ్యాత్మిక పరిభాషలో భక్తులు అని కూడా అంటారు. 3 ప్రతిభావంతులు, మూడవ స్థాయి, వీరిని తపస్సులు అని కూడా అంటారు. 4 ఆదర్శవంతులు, వీళ్ళు శిష్యులు. 5 మహాత్ములు, వీరిని ఆధ్యాత్మిక పరిభాషలో గురువులు అని కూడా చెప్తూ ఉంటారు. ఈ మానవ జాతిలో ఈ 5 రకాల స్థాయిలు ఉంటాయి. మనుషులు ఈ 5 రకాల స్థాయిల్లోనూ ఉంటారు. ఈ వీరిలో మొదటి స్థాయి ఏంటంటే సాధారణ మానవ జాతి. ఈ సాధారణ మానవ జాతికి ఈ ప్రకృతిని శాసిస్తున్న ఒక శక్తి ఉంది అనే అవగాహన వీరికి ఉండదు. జస్ట్ మిగతా జంతువుల్లాగానే ఆహారము, నిద్ర, భయము, మైథునము వీటికి లోబడి జీవిస్తూ ఉంటారు. ఆహార, నిద్ర, భయమైదునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణం అంటారు. ఈ ఆహారము, నిద్ర, భయము, మైథునం అనేవి జంతువులకి మనిషికి కూడా కామన్గానే ఉంటాయి. ఈ నాలుగింటికి లోబడి జీవిస్తూ ఉంటారు ఈ సాధారణ మానవ జాతి. పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఆనందిస్తూ ఉంటారు. ఒకవేళ పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే ఈ ప్రతికూలంగా ఉండడానికి కారణం ఇతరులు లేదా బాహ్య పరిస్థితులు అనుకుంటారు తప్ప ఈ ప్రతికూల పరిస్థితుల్ని సవరించుకోవడానికి ప్రయత్నం చేయరు. సాధారణ మానవ జాతి ఆనందంగా ఉంటే ఆనందంగా ఉంటారు, బాధలు ఉంటే బాధలు పడుతూ ఉంటారు తప్ప ఆ బాధల నుండి బయటపడడానికి కానీ ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికి కానీ ప్రత్యేకంగా ప్రయత్నం చేయరు. ఎప్పుడూ బాహ్య పరిస్థితులను ఎదుటి వాళ్ళని నిందిస్తూ ఉంటారు. ఈ ఆహార, నిద్ర, భయం, మైథునాలే ప్రధానంగా జీవిస్తూ ఉంటుంది సామాన్య మానవ జాతి. వీరికంటే పైనున్న స్థాయి ఏంటంటే శ్రద్ధావంతులు. ఈ సాధారణంగా జీవించే మనిషి అతనిలో కనుక శ్రద్ధ డెవలప్ అయితే నెమ్మదిగా అతని ఒక జన్మ తర్వాత ఇంకొక జన్మలో అతనిలో శ్రద్ధ డెవలప్ అవుతుంది. ఈ ఒక స్థాయికి పెరిగిన తర్వాత అతనిలో ఉన్న జీవాత్మ యొక్క నిర్దేశం ప్రకారం అతని జీవితం నడుస్తూ ఉంటుంది. ఏ శక్తి అయితే ఈ ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుందో అదే శక్తి మనలో ఒక జీవాత్మ రూపంలో ఉంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం, ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు.
ఆ జీవాత్మ యొక్క ప్రేరణకు అనుగుణ్యంగానే ఇతని జీవితం నడుస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే సాధారణ స్థాయిలో ఆహార నిద్ర భయమైదునాల స్థాయిని దాటి ఆ ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించాలి, అనుకూల పరిస్థితుల్ని ఇంకా మంచిగా ఉపయోగించుకోవాలని ఆ ప్రేరణ అతనికి కలిగిందో ఈ శ్రద్ధావంతులు అనే స్థాయికి మనిషి ఎదుగుతాడు. ఈ శ్రద్ధావంతుల స్థాయిలో అతనికి ఒక దైవీ శక్తి మీద ఒక స్పష్టమైన అవగాహన ఉండదు, కానీ ఒక అతీత శక్తి మీద నమ్మకం ఉంటుంది. చేత గుళ్ళకి వాటికి వెళుతూ ఉంటారు. అందుకే భక్తులు అంటూ ఉంటారు వీళ్ళని ఈ శ్రద్ధావంతులు. ఒకవేళ గుళ్ళకి వెళ్ళకపోయినా వాళ్ళు చేసే పనిని శ్రద్ధగా చేస్తారు. అనుకూల పరిస్థితుల్ని ఇంకా అభివృద్ధి కోసం ఉపయోగించుకుందాం, ప్రతికూల పరిస్థితులను అధిగమిందాం అనే ఆ ప్రేరణ వీళ్ళలో కలుగుతుంది. అది దానికి కారణం జీవాత్మే కానీ, అతనిలో ఉన్న జీవాత్మే కానీ, ఆ జీవాత్మ యొక్క నిర్దేశం అనేది అతనికి అర్థం అవుతుంది. ఇదంతా నేనే చేస్తున్నాను అనుకుంటాడు ఈ స్థాయిలో ఉన్న మనిషి. ఈ రెండవ కేటగిరీ శ్రద్ధావంతులు. వీళ్ళకంటే పైనున్న ఇంకొక స్థాయి ఏంటంటే ప్రతిభావంతులు. ఈ స్థాయిలో అతని యొక్క కోరికకు అనుగుణ్యంగా, అతని యొక్క సంకల్ప తీవ్రతకు అనుగుణ్యంగా అతని యొక్క శ్రద్ధ ప్రతిభగా మారుతుంది. ఏదో ఒక ఫీల్డ్లో అతనిలో టాలెంట్ పెరుగుతుంది. ఆ శ్రద్ధగా అతను పనులు చేస్తూ ఉండడం వల్ల ఒక ప్రతిభ వికసిస్తూ ఉంటుంది అతనిలో. అతని యొక్క సంకల్ప తీవ్రతను బట్టి, కోరిక యొక్క తీవ్రతను బట్టి, అతను శ్రద్ధావంతుడు కాబట్టి శ్రద్ధావంతుడి తర్వాత ఈ ప్రతిభావంతుల స్థాయిలోకి వచ్చాడు మనిషి. అతని యొక్క సంకల్ప తీవ్రతను బట్టి, కోరిక యొక్క తీవ్రతను బట్టి అతను అనుకున్న లక్ష్యంలో ఒక ఉన్నత స్థానానికి, అతను అనుకున్న రంగంలో ఒక ఉన్నత స్థాయి లక్ష్యాలకు వెళ్తాడు అతను. కానీ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా ఈ టాలెంటెడ్ పర్సన్ ఆ ఎదగడంలో ఉన్న దైవీ సంకల్పాన్ని, అతను ఒక చీఫ్ మినిస్టర్ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఒక మంచి సెలబ్రిటీ కావచ్చు, వ్యాపార రంగంలో ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు, తన యొక్క సంకల్పం వల్ల, తన యొక్క స్వయం కృషి వల్ల అతను ఎదిగాను అనుకుంటాడు. కానీ ఈ శ్రద్ధావంతులు అలాగే అనుకుంటారు. అతని యొక్క జీవాత్మ యొక్క నిర్దేశం అర్థం కాదు. ఈ మూడవ స్థాయిలో ఉన్న ప్రతిభావంతులకు కూడా తమ స్వశక్తితో తమ సంకల్పంతో ఈ స్థాయికి ఎదిగాము అనుకుంటారు. కానీ ఆ సంకల్పం వెనకాతలో ఉన్న దైవీ లక్ష్యాన్ని గుర్తించరని చెప్తూ ఉంటారు మాస్టర్ ఆర్కే. వాళ్ళ ఉన్నత స్థానానికి, ఉన్నత స్థాయికి ఎదగడానికి కారణం ఏంటంటే దైవీ సంకల్పం. అది ఒక దేశానికి ప్రధానమంత్రి అయినా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, దేశంలోనే అత్యంత సంపన్నుడిగా మారిన, అత్యంత ప్రతిభావంతుడైన కళాకారుడిగా మారిన, క్రీడాకారుడిగా మారిన, ఒక సాహితీవేత్తగా మారిన, యద్యత్ విభూతి మత్తత్వం అంటాడు శ్రీకృష్ణుడు. ఎక్కడెక్కడ విభూతి మీకు కనిపిస్తుందో అక్కడక్కడ నేను ఉన్నానంటాడు ఆయన. అతను పాజిటివ్ పర్సన్ కావచ్చు, నెగిటివ్ పర్సన్ కావచ్చు, జోదంలో శకుని అంటాడు ఆయన. చేత ఈ టాలెంట్, ఈ ప్రతిభ ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉంటుందో అక్కడక్కడ భగవత్ శక్తి యొక్క సంకల్పం ఉంటుంది, ఆ భగవత్ శక్తి యొక్క ప్రేరణ ఉంటుంది. కానీ ప్రతిభావంతులు ఈ కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఆ దైవీ సంకల్పాన్ని గుర్తించరు.
ఈ ప్రతిభని వాళ్ళు స్వార్థానికి ఉపయోగించుకుంటే రాక్షసులు అంటాం. తపస్సు ఇద్దరు చేస్తారు, రాక్షసులు చేస్తారు, ఋషులు చేస్తారు. వీరి యొక్క శ్రద్ధతో తపస్సు అంటే మాస్టర్కి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సమయ సంయమనం, శివ ప్రిన్సిపల్ అని చెప్పేవారు ఆయన. సమయ సంయమనం, ఇంద్రియ సంయమనం, వాక్ సంయమనం, అర్ధ సంయమనం. ఏ ఫీల్డ్లో గొప్ప స్థాయికి ఎదిగిన వ్యక్తులు అయినా ఈ నాలుగు లక్షణాలు కొద్దో గొప్ప ఉంటాయి. ఈ కంట్రోల్ ఉంటుంది వాళ్ళలో, సమయం యొక్క కంట్రోల్ ఉంటుంది వాళ్ళలో, ఇంద్రియాల కంట్రోల్ ఉంటుంది, వాక్కు యొక్క కంట్రోల్ ఉంటుంది, వాక్కు లేదు విచారం, ఆలోచన యొక్క కంట్రోల్ ఉంటుంది, అర్ధ సంయమం. ఈ సంయమం, ఈ నాలుగింటిని పాటించడమే తపస్సు అని చెప్పేవారు మాస్టర్కి. ఏ ఫీల్డ్లో ఉన్నత స్థాయిలోకి వెళ్ళినా సరే ఈ తపస్సు ఉంటేనే మనిషి అతనిలా ప్రతిభ వికసించి ఆ స్థాయికి ఎదగలుగుతాడు. చేత ఈ కేటగిరీ ప్రతిభావంతులు. చేత దీన్ని స్వార్థానికి ఉపయోగించుకుంటే రాక్షసుడు అంటాం, నిస్వార్థంగా కనుక చేయగలిగితే ఋషులు అంటాం వాళ్ళని. చేత ఈ నాలుగో స్థాయి తర్వాత వచ్చేది ఏంటంటే ఈ మూడో స్థాయిలో ఈ ప్రతిభావంతుల్లో మళ్ళీ 5 రకాలుగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ యొక్క సంస్కారాలను బట్టి, వాళ్ళలో ఏ చక్రం జాగృతం అవుతుంది అనే దాన్ని బట్టి రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలు, శాస్త్రవేత్తలు, కళాకారులు, సాహితీవేత్తలు వాళ్ళ యొక్క పూర్వజన్మ సుకృత సంస్కారాలను బట్టి ఆయా చక్రం ఎక్కువ జాగృతం అవడం వల్ల వాళ్ళకి రాజకీయ రంగంలో ఈ ప్రతిభావంతులు రాజకీయ రంగంలోకి ప్రవేశిస్తే అందులో రాణిస్తారు. వాళ్ళ యొక్క అభిరుచిని బట్టి ఆయా రంగాల్లోకి వెళ్తారు. వ్యాపార రంగం, శాస్త్ర రంగం, కళారంగం, సాహితీ రంగం. ఈ ప్రతిభావంతులు యొక్క ఈ 5 సమూహాల్లోనూ ఉంటారు. ఈ స్థాయిని తర్వాత దాటిన స్థాయి ఏంటంటే ఆదర్శవంతులు, శిష్యులు. ఈ ప్రతిభావంతుల స్థాయిలో వాళ్ళు స్వార్థంగా ఉండొచ్చు, నిస్వార్థంగా ఉండొచ్చు. కానీ ఆదర్శవంతులు ఎప్పుడు అవుతారంటే స్వార్థం బదులు నిస్వార్థంగా కనుక ఆ ప్రతిభను ఉపయోగించుకోగలిగితే ఈ నాలుగవ స్థాయికి వస్తారు ఆదర్శవంతులు. వీళ్ళనే శిష్యులు అని కూడా అంటారు. ఆ సమకాలీనంలోని ఒక మహాత్ముడినో, పూర్వకాలపు మహాత్ముడినో ఈ నిస్వార్థంగా ఉన్న ప్రతిభావంతులు ఏంటంటే ఒక ప్రేరణగా తీసుకుని, ఆదర్శంగా తీసుకుని, మార్గదర్శనంగా తీసుకుని ఆ ఆదర్శం వైపు తమ జీవితాన్ని మలుచుకుంటారు. వాళ్ళ యొక్క ప్రతిభ కానీ, కార్యక్రమాలు కానీ, ఆ జీవితం కానీ ఆ ఆదర్శం వైపు నడుస్తూ ఉంటుంది. అంచేత ఎప్పుడైతే మనిషి ఈ ప్రతిభావంతుల స్థాయి దాటి నిస్వార్థంగా ఈ ఆదర్శవంతుల స్థాయికి ఎదిగాడో అతని యొక్క అంతర్ప్రేరణ అప్పుడు అర్థం అవుతుంది. ప్రతిభావంతుల స్థాయిలో అంతర్ప్రేరణ అర్థం అవుతుంది. ఇదంతా తన గొప్పే అనుకుంటాడు. తను ఉచ్చస్థితికి వెళితే తను గొప్ప అనుకుంటాడు. ఒకవేళ పడిపోతే అక్కడ వాళ్ళ వల్ల వాళ్ళు పడేశారు, వీళ్ళు పడేశారు అనుకుంటాడు. ఇక్కడ కూడా మూడో స్థాయిలో కూడా. కానీ నాలుగో స్థాయిలో ఎప్పుడైతే మనిషి ఆదర్శవంతుడిగా మారాడో, నిస్వార్థంగా తన ప్రతిభను ఉపయోగించుకోవడం మొదలుపెట్టాడో, అతనిలో ఉన్న దైవ కేంద్రంతో అతనికి పరిచయం ఏర్పడుతుంది. ఈ మొత్తం ప్రకృతిని శాసిస్తున్న శక్తి నాలోనే ఉంది అనేది అతనికి అర్థమవుతుంది. ఈ తన యొక్క జీవితాన్ని, మొత్తం ప్రపంచాన్ని ఆ అతీత శక్తి నడిపిస్తోంది అనేది అతనికి అవగాహన అవుతుంది. అంచేతే తన జీవితంలో ఆ బాహ్య పరిస్థితుల యొక్క ప్రభావం ఉండదు.
మూడో స్థాయిలో ప్రతిభావంతుల స్థాయిలో కూడా బాహ్య పరిస్థితుల యొక్క ప్రభావం అతని మీద ఉంటుంది. కానీ నాలుగో స్థాయిలో ఈ ఆదర్శవంతుల యొక్క స్థాయిలో, శిష్యుల యొక్క స్థాయిలో అతని జీవితం మీద బాహ్య పరిస్థితుల యొక్క ప్రభావం ఉండదు. అంతఃప్రేరణకు అనుగుణ్యంగా అతని యొక్క జీవితం ఆ సమర్పణా భావంతో నడుస్తూ ఉంటుంది. వీళ్ళకంటే పైనున్న స్థాయి ఏంటంటే మహాత్ములు. వీళ్ళనే మనం గురువులు అంటూ ఉంటాం. వీళ్ళు తమ అంతఃప్రేరణకి ఒక స్పష్టమైన రూపకల్పన చేస్తారు. శిష్యులు లేదా ఆదర్శవంతులు ఒక ఆదర్శాన్ని ఫాలో అవుతూ ఉంటారు. కానీ మహాత్ముల స్థాయిలో, గురువుల స్థాయిలో ఈ అంతఃప్రేరణని ఒక ఆదర్శంగా మారుస్తారు. వాళ్ళు ఆ సమకాలీన ప్రపంచానికి ఒక ఆదర్శంగా నిలబెడతారు. ఆ ఆదర్శానికి మూర్తి భవించిన రూపంగా నిలుస్తారు వాళ్ళు. ఉదాహరణకి సత్యము, సత్యహరిశ్చంద్రుడు అంటాం. సత్యం అనగానే సత్య హరిశ్చంద్రుడు గుర్తొస్తాడు. అహింస అనగానే మహాత్మా గాంధీ గుర్తొస్తారు. ప్రేమ అనగానే గురువులందరూ షిరిడి సాయి, సత్యసాయి, ప్రతి గురువులోనూ కూడా ఈ ప్రేమ మూర్తి భవించి ఉంటుంది. అంచేత ఒక ఆదర్శానికి వాళ్ళు ఒక మూర్తిలాగా, ఐడల్లాగా నిలుస్తారు ఈ మహాత్ములు గురువుల యొక్క స్థాయిలో. ఈ ఐదు రకాల స్థాయిల్లో ఉండే మానవ జాతిలో పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య ఏమంటారంటే, ఈ మూడో స్థాయిలోని ప్రతిభావంతుల యొక్క అంతరంగాలని నేను నా యొక్క పంచ వీరభద్రుల ద్వారా, వీరభద్రులు అంటే సూక్ష్మ శరీరాలు, ఆయన తన యొక్క చేతనత్వాన్ని ఐదుగురు వీరభద్రులుగా వికసింపజేశారు, ఐదు సూక్ష్మ శరీరాలుగా వికసింపజేశారు 1985 ప్రాంతంలో. ఈ ఐదు సూక్ష్మ శరీరాల ద్వారా, ఈ పంచ వీరభద్రుల ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న ఈ ప్రతిభావంతుల్ని, ప్రపంచంలోని కీలక రంగాల్లో ఉన్న ప్రతిభావంతుల యొక్క అంతరంగాలను మార్చి వాళ్ళ యొక్క స్వార్థపరత్వాన్ని వదిలించి, వాళ్ళ యొక్క అహంకారాన్ని వదిలించి వాళ్ళని నిస్వార్థులుగా మార్చడానికి నేను ప్రేరణిస్తాను, తద్వారా ఒక నూతన యుగాన్ని తీసుకువస్తానని చెప్పడం జరిగింది ఆయన. అలా చెప్పడమే కాకుండా ఇప్పుడున్న రాజకీయ, వ్యాపార, శాస్త్ర, కళా, సాహిత్య రంగాలకి ఈ ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న ఈ ఐదు రంగాల యొక్క విధానాలకి భిన్నంగా భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ విధానాలు ఈ ఐదు రంగాల్లో ఏ విధంగా ఉంటాయో కూడా ఆయన తెలియజేయడం జరిగింది. అటువంటి ఆ నూతన యుగం యొక్క విధానాల్లో రాజకీయ రంగంలో ప్రాచుర్యాన్ని పొందబోయే ఆ నూతనమైన విధానం ఏంటి అంటే, ఈ చట్టసభలకి ఎన్నికయ్యే సభ్యుల్ని ఈ డెమోక్రసీ విధానంలో ప్రస్తుతం సామాన్య ప్రజలు ఎన్నుకోవడం కాకుండా వివిధ రంగాల్లోని ఉన్న ప్రతిభావంతులు మాత్రమే ఎన్నుకుంటారు. అది ఆయన చెప్పిన మార్పు. ఇప్పుడు సాధారణంగా ప్రపంచంలో ప్రాచుర్యంలో ఉన్న విధానం ఏంటంటే డెమోక్రసీ. డెమోక్రసీ లేకపోతే అదేదో తప్పు అన్నట్టుగా అందరూ విమర్శిస్తూ ఉంటారు ప్రపంచవ్యాప్తంగా కూడా.
ప్రెసిడెంట్ని కానీ, ప్రైమ్ మినిస్టర్ని కానీ, లేదా ఎమ్మెల్యే, ఎంపీలు వీళ్ళందరినీ కూడా డైరెక్ట్గా ప్రజలే ఎన్నుకోవాలి. ఇది ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న విధానం. కానీ దైవీ ప్రణాళిక ప్రకారం ప్రాచుర్యాన్ని పొందబోయే విధానం ఏంటంటే, భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే విధానం ఏంటంటే, ఈ శాసనాధికారం ఉన్న చట్టసభల్లోకి ఎన్నికయ్యే సభ్యుల్ని సామాన్య మనిషి కాకుండా ప్రతిభావంతులు ఎన్నుకోవాలి. అప్పుడే కరెక్ట్ విధానాలు వచ్చి భూమి స్వర్గంగా మారుతుంది. అది పూజ్య గురుదేవులు తెలియజేసింది. అంచేత ఆ విధానం ఎలా ఉంటుంది అంటే, ప్రస్తుతం మన దేశంలో వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క సభ్యులతో ఎన్నుకోబడే రెండు చట్టసభలు ఉన్నాయి. మన కేంద్ర ప్రభుత్వం యొక్క స్థాయిలో చూసుకుంటే ఎగువ సభ, దిగువ సభ. ఎగువ సభని రాజ్యసభని ఎగువ సభ అంటారు, లోక్సభని దిగువ సభ అంటారు. ఈ రాజ్యసభలోని సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు అంటే వివిధ రాష్ట్రాల యొక్క శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు. అంటే ఒక స్థాయికి ఎదిగిన వ్యక్తులు రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. అది డైరెక్ట్ ఎలక్షన్ కాదు, కామన్ మ్యాన్ ఎన్నుకోరు రాజ్యసభ సభ్యుడిని. ఒక స్థాయికి ఎదిగిన శాసనసభ సభ్యులు ఆ రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. మనకు ఇంకొక సభ కూడా ఉంది, లోక్సభ. ఈ లోక్సభలో ఉన్న సభ్యులు మాత్రం డైరెక్ట్గా ప్రజలే ఎన్నుకుంటారు. దేశవ్యాప్తంగా ఉన్న కామన్ మ్యాన్ను ఈ లోక్సభ సభ్యులను ఎన్నుకుంటే, రాజ్యసభ సభ్యుల్ని మాత్రం ఆ శాసనసభ సభ్యులు ఆ కేంద్రపాలిత ప్రాంతంలోని ఆ ప్రభుత్వాల యొక్క సభ్యులు ఎన్నుకుంటూ ఉంటారు. చేత మనకి ప్రస్తుతం రెండు విధానాలు అమల్లో ఉన్నాయి, ఎగువ సభ, దిగువ సభ. రాజ్యసభ అంటే డైరెక్ట్ ప్రతిభావంతులు ఎన్నుకునే ఒక సభ, కామన్ మ్యాన్ ఎన్నుకునే లోక్సభ, ఈ రెండు ఉన్నాయి మన దేశంలో. అంతేకాకుండా మన దేశంలో ఉన్న మొత్తం 28 రాష్ట్రాల్లో ఒక 6 రాష్ట్రాల్లో రెండు సభల విధానం కూడా ఉంది. మిగతా ఒక 6 రాష్ట్రాల్లో మాత్రమే ఎగువ సభ, దిగువ సభ ఉన్నాయి రాష్ట్రాల్లో. శాసనసభ, శాసన మండలి. ఈ శాసనసభ అంటే శాసనసభలో ఉన్న సభ్యుల్ని ఎమ్మెల్యేలు అంటూ ఉంటారు. ఈ శాసనసభ ఎమ్మెల్యేలు డైరెక్ట్ ప్రజల ద్వారా ఎన్నుకోబడుతూ ఉంటారు. అదే కాకుండా ఒక 6 రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్ ఈ రాష్ట్రాల్లో, కర్ణాటక ఆ డైరెక్ట్ ప్రజలు కాకుండా ఈ మనం అనుకునే ఈ టాలెంటెడ్ పర్సన్స్, ప్రతిభావంతులు ఎన్నుకునే ఎగువ సభ అనే విధానం కూడా ఉంది. శాసన మండలి అంటారు దాన్ని. ఇవి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ లేదు, కేవలం ఈ 6 రాష్ట్రాల్లోనే ఉంది. ఈ శాసనసభలో ఈ శాసన మండలిలోని సభ్యుల్ని ఎలా ఎన్నుకుంటారంటే, అందులో మూడో వంతు మంది సభ్యుల్ని స్థానిక సంస్థల ప్రతినిధులు ఎన్నుకుంటారు. ఈ పంచాయతీ సమితులు, మున్సిపాలిటీ, జిల్లా పరిషత్తు, వీటి యొక్క సభ్యులు కామన్ మ్యాన్ కాకుండా ఈ పంచాయతీ సభ్యులు, పంచాయతీ సమితిలోని సభ్యులు, ఆ మున్సిపాలిటీలోని వార్డు మెంబర్స్, జిల్లా పరిషత్తులోని సభ్యులు వీళ్ళు ఎన్నుకుంటూ ఉంటారు. ఆ శాసన మండలిలో ఉండే మూడో వంతు మంది సభ్యుల్ని. ఇంకొక మూడో వంతు మంది సభ్యుల్ని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు, శాసనసభలోని సభ్యులు ఎన్నుకుంటారు. ఇంకొక మూడో వంతు మంది సభ్యుల్ని ఈ పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్, ఉపాధ్యాయులు వీళ్ళు ఎన్నుకుంటూ ఉంటారు. అంటే ఈ శాసన మండలికి విధానం ఎలా ఉంటుందంటే ఆ దైవీ ప్రణాళికకు అనుకూలంగా ఉన్న విధానం అది. ఈ రెండు విధానాలు ఉన్నాయి. శాసనసభ అయితే ఎమ్మెల్యేను డైరెక్ట్గా ఎన్నుకుంటారు, శాసన మండలి సభ్యుల్ని ఎమ్మెల్సీలు అంటూ ఉంటారు. ఎమ్మెల్సీని ఈ మనం అనుకునే మూడో కేటగిరీ ప్రతిభావంతులు, టాలెంటెడ్ పర్సన్స్ ఎన్నుకుంటూ ఉంటారు. ఈ పూజ్య గురుదేవులు తెలియజేసిన ఈ దైవీ ప్రణాళిక ప్రకారం ఈ ఓటు హక్కు అనేది స్థానిక సంస్థలకే పరిమితం అవుతుంది. పంచాయతీ, మున్సిపాలిటీ సంస్థల్లో ఆ సభ్యుల్ని ఈ కామన్ మ్యాన్ ఎన్నుకుంటారు. అంతవరకే అందరికీ ఆ సామాన్య ప్రజానీకం యొక్క ఓటు హక్కు పరిమితం అవుతుంది అంటారు ఆయన. ఆ తర్వాత ఈ శాసనసభలోని సభ్యులకి చట్టాలు చేసే అధికారం ఉంటుంది. ఇటు రాష్ట్ర అసెంబ్లీలో కానీ కేంద్రం యొక్క పార్లమెంట్లో కానీ చట్టసభల్లో వ్యక్తులకే శాసనాధికారం ఉంటుంది. పంచాయతీ ఆ మున్సిపాలిటీలోని ఆ సభ్యులకి శాసనాధికారం ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క శాసనాల్ని కేంద్ర ప్రభుత్వం యొక్క శాసనాల్ని అమలు చేస్తూ ఉంటారు. చేత శాసనాధికారం ఉన్న శాసనసభ లేదా ఆ పార్లమెంట్లో యొక్క సభ్యుల్ని ఈ ప్రతిభావంతులు ఎన్నుకుంటారు. కామన్ మ్యాన్కి వాళ్ళని ఎన్నుకునే హక్కు ఉండదు. కామన్ మ్యాన్కి ఎన్నుకునే హక్కు ఎంతవరకు ఉంటుందంటే పంచాయతీలు, మున్సిపాలిటీ స్థాయికి పరిమితం అవుతుంది. అంచేత ఈ దైవీ ప్రణాళిక ప్రకారం, పూజ్య గురుదేవులు తెలియజేసిన దైవీ ప్రణాళిక ప్రకారం రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరాల్లో ఎలా ఉంటుంది అంటే కేంద్రంలో ఎగువ సభ అయిన రాజ్యసభ ఒకటే ఉంటుంది, లోక్సభ ఉండదు. అలాగే రాష్ట్రాల్లో ఎగువ సభ అయిన శాసన మండలి ఉంటుంది. ఎమ్మెల్సీలు ఉంటారు తప్ప ఎమ్మెల్యేలు ఉండరు, శాసనసభ ఉండదు. ఈ మార్పులు ప్రపంచంలో సంభవించబోతున్నాయి దైవీ ప్రణాళిక ప్రకారం. మరి అటువంటి విధానం ప్రాచుర్యం పొందే అవకాశం ఉందా అంటే అటు ఆ విధానాన్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఆ విధానం వల్లే మంచి జరుగుతుంది అనే భావన ప్రజల్లో వచ్చినప్పుడు, ప్రతిభావంతుల్లో వచ్చినప్పుడు ఆ విధానాలే అమల్లోకి వస్తాయి. మరి అటువంటి పరిస్థితులు ఏమన్నా ఏర్పడుతున్నాయా అంటే ఆ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని కనుక ఆలోచిస్తే ఆ విధానం కూడా ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆయన మీద ఉన్న అపప్రద ఏంటంటే ఆయన తరచుగా కూటమిలు మార్చేస్తూ ఉంటాడు. కొన్నాళ్ళు ఎన్డీఏ అంటాడు, కొన్నాళ్ళు యూపీఏ అంటాడు. అలా కూటమిలు రకరకాలుగా మార్చేస్తూ మహాగఠబంధన్ అని అతని యొక్క అధికారాన్ని నిలబెట్టుకోవడానికి తరచుగా కూటమిలు మార్చేస్తూ ఉంటాడు. ఆయన మార్చేస్తూ ఉంటున్నాడు కూడా. ఆయన మీద ఉన్న అపప్రద అది. కానీ ఆయన యొక్క స్పెషాలిటీ ఏంటంటే గత 18 సంవత్సరాలుగా 2006 నుంచి ఆయన ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నాడు. ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు. డైరెక్ట్గా ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా గత 18 సంవత్సరాలుగా ఆయన బీహార్ యొక్క ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. మధ్యలో 2014-15లో ఒక 9 నెలల కాలం తప్ప 2005 నుంచి ఆయన బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. ఆయన ఆల్మోస్ట్ 18 సంవత్సరాలు. ఏ విధంగా అంటే ఎమ్మెల్యేగా కాదు, ఎమ్మెల్సీగా. అటు ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్సీగా అయినా సరే ఆ ముఖ్యమంత్రి కావచ్చు చట్టం ప్రకారం. చాలామంది అంటారు ఆయన డైరెక్ట్గా ఎలక్షన్లో నిలబడడానికి భయం, ఓడిపోతానని అందుకే నిలబడట్లేదని. అదేం కాదు, ఆయన 1989, 91, 96, 98, 1999, 2004 సంవత్సరాల్లో 6 సార్లు లోక్సభకు పోటీ చేసి ఎంపీగా అసలు ఎన్నికయ్యాడు ఆయన. అయినప్పటికీ డైరెక్ట్ ఎలక్షన్లో ఆయన నిలబడకపోవడం, నెగ్గకపోవడం లేదు. 6 సార్లు లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు ఆయన. కానీ 2006 నుండి మాత్రం శాసనమండలి సభ్యుడిగా కొనసాగుతూ ఆ ముఖ్యమంత్రిగా ఆయన ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. 1995లో ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయన నెగ్గడం జరిగింది. అప్పుడు 95లో ఎమ్మెల్యేగా పోటీ చేసి నెగ్గాడు ఆయన, ఎంపీగాను నెగ్గాడు ఆ లోక్సభకి. ఆ ఎంపీ ఉంచుకుని ఎమ్మెల్యే ఆయన వద్దనుకున్నాడు, లోక్సభ యొక్క రాజకీయాల్లో ఉన్నాడు 95లో ఆయన. ఆ 95 తర్వాత మాత్రం ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. మరి మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయట్లేదు అని ఆయన్ని సాధారణంగా అడుగుతూ ఉంటారు కదా ప్రతిసారి. ఎమ్మెల్సీగా ఆయన ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతున్నాడు తప్ప 18 సంవత్సరాలుగా, మరి ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేయట్లేదు అనే దానికి ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఎగువ సభ అయిన శాసన మండలి అనేది ఒక గౌరవప్రదమైన సంస్థ అది. ఆయన దృష్టిలో ఏంటంటే ఈ అసెంబ్లీ కంటే, శాసనసభ కంటే శాసన మండలే గౌరవప్రదమైన బాధ్యతాయుతమైన సంస్థ అది. అంచేత నేను ఎమ్మెల్సీ ఉండడానికి ఇష్టపడుతున్నాను. ఒక ఎమ్మెల్యేగా అయితే ఏదో ఒక నియోజకవర్గానికే నా ఆలోచనలు పరిమితం అవుతాయి. ఎమ్మెల్సీగా నేను రాష్ట్రం మొత్తం యొక్క శ్రేయస్సును ఆలోచిస్తూ ఉంటాను. నా దృష్టిలో శాసనసభ కంటే శాసన మండలి అనేది ఆ ప్రతిభావంతులతో కూడిన, ఆ ప్రతిభావంతులు స్వార్థపరుల నిస్వార్థపరుల ప్రక్కన పెడదాం, బట్ ప్రతిభావంతులు మాత్రమే ఉంటారు. ఒక టాలెంట్ ఉన్నవాళ్లే ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అవ్వగలరు తప్ప ఎవరు పడితే వాళ్ళు అవరు. కానీ ఆ ఎమ్మెల్యేలని డైరెక్ట్ కామన్ సెన్స్ లేని ఒక ప్రజలు కూడా ఎన్నుకోగలిగితే ఎమ్మెల్సీని మాత్రం టాలెంటెడ్ పర్సన్స్ ఎన్నుకుంటారు. అంచేత నాకు ఆ ఎమ్మెల్సీ ఉన్న ఆ శాసన మండలి అంటేనే ఇష్టం, అంచేత నేను ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాను అని ఆయన చెప్పడం జరిగింది. మాస్టర్కి ఏం చెప్తూ ఉంటారంటే, ఒక విలేజ్ పంచాయతీ స్థాయిలోని ఒక వార్డు మెంబర్ కానీ మున్సిపాలిటీలోని వార్డు మెంబర్ కానీ ఎన్నిక అవ్వాలి అంటే హిమాలయాల్లో ఉన్న గురువుల యొక్క అంగీకారంతోనే వాళ్ళు ఎన్నికవుతారని చెప్తూ ఉంటారు ఆయన. మనం చెప్పుకున్నాం, ఎవరిలో ఏ ప్రతిభ వికసించినా ఎవరు వాళ్ళు వికసిస్తుందంటే భగవంతుడి వల్లే. ఎక్కడెక్కడ విభూతి కనిపించినా ప్రతిభ కనిపించినా అది ఎవరు అంటే నేను అంటాడు కృష్ణుడు. అలాగే ఎవరు ఒక వార్డు మెంబర్ అయినా సరే అతను మంచివాడా చెడ్డవాడా అనవసరం, divine plan లో ఆ రోల్ ఎవరు బాగా ప్లే చేయగలరు అది చూసుకుంటారు గురువులు. అంచేత ఒక పంచాయతీ వార్డు మెంబర్ అయినా, మున్సిపాలిటీ వార్డు మెంబర్ అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా, అతను కూనీకోరు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగానే సెలెక్ట్ అయినా అదంతా కూడా వాళ్ళ యొక్క అంగీకారంతోనే జరుగుతుంది అంటారు మాస్టారు. ఇంకోటి కూడా చెప్పారు, అంటే వాళ్ళు యుగం మారే ముందు నెగిటివ్ పర్సన్స్కి అధికారిస్తారు గురువులు అన్నారు. అంటే వాళ్ళకి అధికారం వచ్చినంత మాత్రాన వాళ్ళు మంచివాళ్ళని కాదు వాళ్ళ ఉద్దేశం, ఆ రోల్ని ఎవరు బాగా ప్లే చేయగలరు అది చూసుకుంటారు. ఈ మార్పుల్లో తేవడంలో ఎవరికి బాగా సమర్థవంతంగా పనిచేయగలరు, మంచివాడా చెడ్డవాడా. అమృతమదనం జరగాలి అంటే అటు రాక్షసులు దేవతలు కూడా కలిసి చేయాల్సి ఉంటుంది. ఇటు వచ్చి అమృతం రాక్షసులు అందకుండా దేవతలకు అందేలా చూడడం అనేది పాపం ఆయన యొక్క హెడేక్ తర్వాత. చేత ఎవరు రాజకీయ రంగంలో కానీ ఏ రంగంలో అయినా సరే ఆ పై స్థాయికి వెళ్ళినా అది హిమాలయాల యొక్క గురువుల అంగీకారంతోనే జరుగుతుంది అంటారు ఆయన. మరి ఆ బీహార్ ముఖ్యమంత్రిగా ఆయన ఇన్ని కూటములు మారినా ఈసారికి అన్పాపులర్ అయిపోవాలి, ఈపాటికే ఆయన తప్పుకోవాలి. కానీ అంత సుదీర్ఘంగా తన పదవిని నిలబెట్టుకోవడానికి ఈ ఎమ్మెల్సీ పదవి మీద ఆ divine plan కు అనుకూలంగా ఉన్న ఒక విధానాన్ని ఆయన ఇష్టపడడం వల్లే ఆయన టాలెంట్ చాలా, ఆయన యొక్క టాలెంట్ని మనం ఒక వేరే వీడియోలో డిస్కస్ చేయొచ్చేమో కూడా. అతను ఎంత టాలెంటెడ్ పర్సన్. కూటమి మారడం తప్పు కావచ్చు, తెలీదు ఆయన ఏ ఉద్దేశంతో మారుతున్నాడు. తప్పు ఒప్పులు మనం ప్రక్కన పెట్టినా ఇంత సుదీర్ఘకాలం ఆయన కొనసాగుతూ ఉండడానికి కారణం ఆ divine plan యొక్క విధానాన్ని ఆయన ఇష్టపడడమే అని మనం గ్యారంటీగా భావించవచ్చు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల ద్వారానే రేపు ఆ విధానం ప్రాచుర్యంలోకి వస్తుంది. అంతేకాకుండా మాస్టర్కి ఇంకోటి ఏం చెప్తారు అంటే, డెమోక్రసీ అంటే మూర్ఖులు తెలివైన వారి మీద రాజ్యం చేయడం అంటారు ఆయన. ఆ డెమోక్రసీని అంటే కామన్ మ్యాను, అతనికి దేశం గురించి కానీ రాష్ట్రం గురించి కానీ సరైన అవగాహన ఉండదు, భవిష్యత్తుకి ఏం మేలు చేస్తుందో అవగాహన ఉండదు. ఇవాళ ప్రభుత్వాలు లేదా వీళ్ళు ఎరవేస్తే ఆ తాయిలాలకి ఆధారపడి ఓటేసేస్తూ ఉంటే మరి తెలివైన వాళ్ళ మీద మూర్ఖులు రాజ్యం చేయడమే కదా. తెలివైన వాళ్ళు నిర్ణయించాలి ఏ శాసనం ఏ విధానం ఎలా ఉండాలో, ఆ ప్రతిభావంతులు నిర్ణయించాలి. ప్రతిభావంతులు కాకుండా కామన్ మ్యాన్ భవిష్యత్తు గురించి దేశం గురించి రాష్ట్రం గురించి అవగాహన లేని వ్యక్తులు వీళ్ళని ఎన్నుకుంటున్నారు, ప్రజాభిప్రాయాన్ని ఈజీగా మార్చేస్తున్నారు. మరి ఆ కామన్ మ్యాన్ చేతుల్లో ఓటు హక్కు ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి. అంచేత మాస్టర్కి ఏమంటారంటే డెమోక్రసీ అంటే మూర్ఖులు తెలివైన వాళ్ళ మీద రాజ్యం చేయడం. ఇది డెమోక్రసీని గురువులు ఇష్టపడడం లేదు, చాలా త్వరలో పోతుంది అన్నారు ఆయన 2014లో ఆయన శరీరం వదిలే ముందు.
మరి ఈ డెమోక్రసీ పోయే అవకాశం ఉందా? ఉంది అనేది మన రాజకీయ నాయకులే చెప్తున్నారు. ఇటీవల ఆయన కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే ఒక వార్నింగ్ ఇస్తూ, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వమే నెగ్గితే, నరేంద్ర మోడీయే కనుక ఆయన పార్టీయే కనుక నెగ్గితే ఇవే చివరి ఎన్నికలు అవుతాయి అన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన పుతిన్ లాగా దీర్ఘకాలంగా డిక్టేటర్లో పరిపాలించాలనుకుంటున్నాడు, తర్వాత అసలు ఎలక్షన్ అనేవి లేకుండా చేసేస్తాడు, ఏవో నామకే వస్తే జరిగితే జరగవచ్చు తప్ప, చేత ఇవే చివరి ఎన్నికలు అని చెప్పడం జరిగింది ఆయన. మరి ఆ రాజకీయ రంగం అటువైపు ఎందుకు వెళుతుందంటే గురువులు అదే ఇష్టపడుతున్నారు. గురువులు డెమోక్రసీని ఇష్టపడట్లేదు, డిక్టేటర్షిప్ని ఇష్టపడుతున్నారు. పుతిన్ లాంటి వ్యక్తుల్ని, జిన్పింగ్ లాంటి వ్యక్తుల్ని ఇష్టపడుతున్నారు. అంచేత ఆ డిక్టేటర్షిప్ క్వాలిటీ ఉన్న నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులకి వాళ్ళు అధికారం ఇస్తారు. ఎందుకంటే అటువంటి వ్యక్తులే వాళ్ళు కోరుకున్న విధానం వైపు ఈ దేశాన్ని, ప్రపంచాన్ని నడిపిస్తారు. అంచేత ఆ డిక్టేటర్ మంచివాడా, చెడ్డవాడా, స్వార్థపరుడా, నిస్వార్థపరుడా అనే దాన్ని బట్టి తర్వాత కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక మార్పు ఇటువంటి వ్యక్తుల ద్వారా జరగాల్సి ఉన్నప్పుడు అవే జరుగుతాయి. అంచేత డెమోక్రసీ ఇవే చివరి ఎన్నికలు అవుతాయి, డెమోక్రసీ పోతుంది అని ఆ ప్రతిపక్ష నాయకుడే చెప్తున్నాడు ఆయన, ఒక జాతీయ పార్టీ నాయకుడే హెచ్చరిస్తున్నాడు ఆయన. చేత ఈ మార్పులు జరిగే సమీప భవిష్యత్తులో జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికలని ఆ జమిలీ ఎన్నికల కోసం ప్రయత్నం చేస్తుంది ఆల్రెడీ. ఈ జమిలీ ఎన్నికలే తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం ఒకే దేశం ఒకే పార్టీ అని మిగతా పార్టీలని రద్దు చేసిన ఆశ్చర్యపడక్కర్లేదు అని ఆ కరణ్ థాపర్ లాంటి సీనియర్ జర్నలిస్టులు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రపంచం అటే వెళుతుంది. ఎందుకు వెళుతుందంటే గురువులు అది ఇష్టపడుతున్నారు కాబట్టి. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ divine plan ప్రకారమే ఆ మార్పులు వస్తాయి కాబట్టి. కానీ ఆ మార్పులు అంతిమంగా ఏం చేస్తాయి అంటే భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరిస్తాయి కాబట్టి ఆ విధంగా జరగాలని కోరుకుందాం. జై గురుదేవాణి.